హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే పొద్దున్న లేవగానే ఫస్ట్ మా హస్బెండ్ స్టవ్ మీద పాలు పెట్టాడండి. ఇంకా పాలు చూసారు కదా, సో మొత్తం విరిగిపోయాయండి. ఇంకా పడేయలేక అలా స్వీట్ అయితే చేసేసాను. ఇంకా టీ అయితే లేదండి ఈరోజు మార్నింగ్ మార్నింగే అయితే. ఇంకా మా పిల్లల కోసం ఏమో ఇక్కడ మిల్లెట్ నూడిల్స్ ఉంటాయి కదా, అవైతే ప్రిపేర్ చేస్తున్నానండి. మొన్న 2 ప్యాకెట్స్ ఆర్డర్ పెట్టాను. మొన్ననేమో ఒక ప్యాకెట్ అయిపోయిందండి, ఇంకొక ప్యాకెట్ అలానే ఉంది. సో ఆ ప్యాకెట్ చూసిన ప్రతిసారి మా పాప అయితే ఇంకా మమ్మీ నూడిల్స్ చేయి, నూడిల్స్ చేయి అనేసి అడుగుతుందండి. సో ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్కి ఏం నానబెట్టలేదు, ఇదే చేద్దాంలే అన్నట్టయితే ఇక్కడ దానికి కావాల్సినవన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఆ ప్యాకెట్ అయిపోగానే మా పాప అయితే మమ్మీ ఇంకొక ప్యాకెట్ ఆర్డర్ పెట్టు అనేసి చెప్తుంది. ఇక ఆన్లైన్లో ఆర్డర్ పెట్టు అనేది బాగా అలవాటైపోయిందండి పిల్లలకైతే. ఈ మధ్యకాలంలో ఎవరి పిల్లలైనా అలానే తయారైనట్టున్నారు. మా పాప కూడా అంతే అండి. ఏది చూస్తే అదే మమ్మీ ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టు, అది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టు అనేసి చెప్తూ ఉంటదండి. ఒక్కొక్కసారి ముచ్చటేస్తుంది, ఇంకొక్కొక్కసారి ఇది ఎక్కడికి దారితీస్తుందో అనిపిస్తుంది. అంటే ప్రతీది వాళ్ళు అనుకున్నది ప్రతి ఒక్కటి కావాలనుకుంటారు కదా, ఇంకా ప్రతీది కూడా మనం కొనివ్వలేం కదా. చిన్న చిన్నవంటే అది వేరు, ఇంకా రేపు పెద్ద పెద్దవి అడిగినప్పుడు ఉంటుందండి మనకు అసలు. సో ఇంక ఇక్కడైతే నేను క్యారెట్, ఆనియన్ అలాగే క్యాప్సికమ్ అయితే కట్ చేసుకుంటున్నానండి. అన్నీ ఇంట్లో ఒక్కొక్కటే ఉన్నాయి. సో ఇవే లాస్ట్. ఇంకా వీటిని అయితే ఇట్లా సన్నగా పొడుగ్గా అయితే కట్ చేస్తున్నాను. పిల్లలు ఏంటంటే ఈ దీంట్లో వేసిన వెజిటేబుల్స్ సరిగా తినట్లేదు. చిన్న చిన్నగా కట్ చేస్తే ఇంకా వాళ్ళకి అది ఏరడానికే టైం పడుతుంది. పెద్ద పెద్దగా కట్ చేసామనుకో ఇంకా పీస్ల వరకు మొత్తం మనం వేసుకొని ఓన్లీ నూడిల్స్ వరకు వాళ్ళకి పెట్టొచ్చు అన్నట్టయితే నేను ఇక్కడ సన్నగా పొడుగ్గా కట్ చేస్తున్నానండి. నాకైతే ఈ నూడిల్స్లో కానీ ఫ్రైడ్ రైస్లో కానీ వేసే క్యాప్సికమ్ అంటే చాలా ఇష్టం అండి, టేస్టీగా ఉంటుంది. సో అందుకనేసి ఇంకా క్యాప్సికమ్ కూడా ఒకటి ఉంటే అది వేస్తున్నానండి ఇక్కడైతే. మా పాపకేమో దీంట్లో వేసే స్వీట్ కార్న్ అంటే ఇష్టం అండి. ఇంకా మొన్ననే స్వీట్ కార్న్ ఉంటే మొత్తం వేస్తాను. సో ఇంకా దీంట్లో అయితే స్వీట్ కార్న్ ఏం లేదండి, నార్మల్గా ఎగ్ వేసి చేద్దాం అనుకుంటున్నాను. ఎగ్స్ అయితే ఫస్ట్ ఒక గిన్నెలోకి వేసుకొని దాంట్లో అయితే కొంచెం పెప్పర్ ఇంకా సాల్ట్ వేసానండి. అది క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. సో ఇంకా వేసి ఎగ్ మొత్తం ఇలా అయితే గిలకొట్టుకుంటున్నానండి. బాగా బీట్ చేసుకోవాలి ఎగ్ అయితే. ఇంకా బీట్ చేసుకొని ఇక్కడైతే ఐరన్ కడాయి తీసుకున్నానండి. ఇట్లాంటివి అంటే ఫ్రైడ్ రైస్లు కానీ నూడిల్స్ కానీ చేసుకున్నప్పుడు ఐరన్ కడాయిలో చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో అందుకనేసి నేను కూడా ఐరన్ కడాయి తీసుకున్నాను. తీసుకొని అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక అయితే ఎగ్ వేసుకున్నానండి. ఇంక ఇక్కడ ఎగ్ చూసారు కదా, మీకు చూపిస్తున్నట్టయితే దీన్ని మొత్తం స్క్రాంబుల్ లాగా అంటే స్క్రాంబుల్డ్ లాగా చేసుకుంటున్నానండి.
సో, మా బాబుకేమో ఇందులో వేసే ఎగ్ అంటే ఇష్టము. మా పాపకేమో ఇందులో వేసే ఎగ్ అంటే నచ్చదు. సో, ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ అండి. ఇంకా నేను కూడా ఎగ్ అయితే కొంచెం ఎక్కువగానే వేసాను. సో, పొద్దు పొద్దున్నే ప్రోటీన్ ఇంకా మేము కూడా మంచిగా తినొచ్చు అన్నట్టయితే. ఇంకా ఎగ్ అయితే మంచిగా ఫ్రై చేసుకొని దాన్ని తీసి పక్కన పెట్టేసానండి. ఇంకా అదే కడాయిలో అయితే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు అయితే వేసుకుంటున్నాను. మొన్ననేమో జీలకర్ర, ఆవాలు వేయలేదు. సో, ఈరోజు అయితే వేస్తున్నానండి. అలాగే కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా! అవి వేసుకొని ఇంకా తర్వాత అయితే ఈ వెజిటబుల్స్ అన్నీ వేసుకుంటున్నానండి. వెజిటబుల్స్ అయితే బాగా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. కొంచెం క్రంచీగా ఉంచుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటాయి. సో, వీటిని అయితే హై ఫ్లేమ్‌లో పెట్టి టాస్ చేసుకుంటున్నానండి. ఇవి కొంచెం అంటే ఉడకడానికైతే దీంట్లో నుంచి వాటర్ కొంచెం బయటికి రావడానికైతే సాల్ట్ వేసుకున్నానండి. సో, ఇంకా సాల్ట్ వేసుకుంటే చూసారు కదా! కొంచెం తొందరగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే లైట్‌గా కారం, ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు ఇందాకనే వేసాను. లైట్‌గా కారం వేసానండి. దాంట్లో వచ్చే మసాలా స్పైసీ అయితే సరిపోవట్లేదండి. వెజిటబుల్స్ అన్నీ వేసేసరికి బాగా చప్పగా ఉంటుంది. సో, అందుకనేసి మళ్ళీ కొంచెం కారం వేసి ఇంకా తర్వాత అయితే ఉడికించుకున్న నూడిల్స్ ఉన్నాయి కదా! ఇవైతే వేసుకున్నానండి. ఇంకా వేసుకొని దాంట్లో వచ్చిన టేస్టీ మేకర్ ఉంటుంది కదా! అది కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే ఇంకా కలుపుతున్నానండి. లాస్ట్‌లో అయితే ఇంకా ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ ఉంది కదా! సో, అది దీంట్లో యాడ్ చేసుకుంటానండి. చాలా సింపుల్ అండి. ఈ నూడిల్స్ అయితే ఇంకా మిల్లెట్స్‌వి కదా! సో, పిల్లలకు పెట్టినా కానీ ఏం ప్రాబ్లం లేదండి. బయట కొనే వాటికంటే చాలా బెటరు. ఇంకా మనం ఎలాంటి సాసులు అవి కూడా ఏం వేయట్లేదు. నాకైతే చాలా బాగా నచ్చాయండి ఇవి టేస్ట్ అయితే. సో, మా పాపకు కూడా అంతే బాగా నచ్చాయి. ఇంకా నేను మా పాప తినేటప్పుడు మీకైతే చూపిస్తాను తను ఎలా తింటుందో. సో, నాకు అనిపించింది తను తినేటప్పుడు అయితే మనం అంత చిన్నగా ఉన్నప్పుడు మనకు అసలు ఇవేంటియో కూడా తెలియదు. వాటిని తినడానికి కూడా రాదు కదండీ. నేను ఇవి ఫస్ట్ టైం తిన్నప్పుడు అయితే అసలు నాకు అవి ఎలా తింటారు ఏంటి అనే ఫీలింగ్ వచ్చిందండి. అది కూడా నేను ఫస్ట్ టైం తిన్నది ఇంటర్‌లోనో, డిగ్రీలోనో తిన్నాను. ఇంకా అప్పటి వరకు అయితే నాకు వీటి గురించే తెలియదండి. సో, ఇప్పుడు మా పాప తింటుంటే అయితే నాకు భలే అనిపించింది. అసలు వీళ్ళు ఎక్కడ చూసి నేర్చుకుంటారా అనిపించిందండి. టీవీలో కూడా నార్మల్‌గా వీడియోస్ అవి వస్తాయి కదా! పిల్లలైతే ఇలాంటివి ఇంట్రెస్టింగ్‌గా చూస్తారు కదండీ. ఆ టీవీలోవి చూసే మా పాప కూడా అడిగిందండి. ఇంక ఇక్కడ చూడండి. సో, ఊదుకుంటూ, ఊదుకుంటూ అయితే ఎంత క్యూట్‌గా తింటుందో నాకు భలే అనిపించింది. సో, అందుకనేసి వీడియో తీశాను. దీంట్లో ఉన్న ఎగ్ మొత్తం ఏరి పక్కకు పెడుతుందండి. ఆ ఎగ్స్ ఏమో నేను తీసి బాబుకి ఇచ్చేసాను. ఇంకా బాబు అయితే తింటున్నాడండి. మా బాబేమో ఇక్కడ కింద కూర్చొని తింటున్నాడండి. బాబుకేమో స్టీల్ స్పూన్ ఇవ్వలేదు. నోట్లో ఎక్కడ గుచ్చుకుంటాడో అనేసి వుడెన్‌ది ఉంటది కదా! ఫోర్క్ లాంటిది అదైతే ఇచ్చానండి. ఇంకా దానికి పెట్టుకొని సగం కింద, సగం మీద అయితే తింటున్నాడు. నేను తినిపిస్తా అంటేనేమో అస్సలు ఊరుకోవట్లేదండి. వాళ్ళ అక్క ఆమెనే సపరేట్‌గా తింటుంది కదా! సో, అందుకనేసి ఈయనది ఈయనే సపరేట్‌గా తింటున్నాడు. ఇంకా ఆల్రెడీ నేను ఇల్లు ఊడ్చిపెట్టానులెండి. సో, అందుకే నేనైతే మెయిన్‌గా పిల్లలు లేవగానే ఫస్ట్ ఇల్లు ఊడుస్తానండి. ఇలాంటివి తినేవేమన్నా ఉంటే కిందేసుకొని తింటారు కదా వీళ్ళు. మనం ఇల్లు ఊడ్చి తూడ్చుకుంటే కొంచెం నీట్‌గా ఉంటది. ఇంకా పిల్లలు కిందేసినా ఏం కాదనే ఫీలింగ్ వస్తదండి. సో, ఇంక ఇక్కడ మా బాబు చూసారు కదా ఎలా తింటున్నాడో. తనైతే కొంచెం తక్కువగానే తిన్నాడండి.
అది నోట్లోకి రాకముందుకే వచ్చినట్టు బిల్డప్ ఇస్తున్నాడు. ఇంకా మా పాప ఏమో మంచిగా తనకి అంటే మనస్ఫూర్తిగా తిన్నదండి. ఇంకా తిన్నప్పటి నుంచి ఇంకొకటి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టు, ఆర్డర్ పెట్టు అనేసి చెప్తూనే ఉందండి. సో పిల్లలు తిన్నాక నేను మా హస్బెండ్ కూడా తిన్నామండి. ఇంకా తిన్నాక పాలైతే వచ్చాయి. పొద్దున ఈరోజు టీ లేదని చెప్పాను కదండి. సో ఇంక ఇప్పుడు పాలు వస్తే ఆ పాలు కాగబెట్టి మా హస్బెండ్ కోసం అయితే టీ పెడుతున్నాను. మా హస్బెండ్కి అయితే ఈరోజు ఆఫీస్ ఉందండి. పాపకైతే స్కూల్ లేదు. పాప వాళ్ళకి ఏంటంటే నిన్న అంటే మొన్న శివరాత్రి రోజేమో స్కూల్ పెట్టారు, నిన్న హాలిడే ఇచ్చారండి. సో అందుకనేసి స్కూల్ అయితే లేదు. ఇంకా కొంచెం పీస్ఫుల్గానే ఉన్నాను. పనులు కూడా నెమ్మదిగానే చేసుకుంటున్నానండి. లేవడం కూడా కొంచెం లేట్గానే లేచాను, స్కూల్ ఎలాగో లేదు కదా అనేసి. సో ఇంకా మా హస్బెండ్కి ఒక్కరికి టీ పెట్టిస్తే ఇంకా తను టీ తాగైతే ఆఫీస్కి వెళ్ళిపోతారండి. ఇంకా తను వెళ్ళాక నేను నెమ్మదిగా వంట పని చేస్తాను. ఈరోజు వంట పని కూడా పెద్దగా లేదండి. నిన్న చేసిన కళ్యాణ రసమే ఉన్నది. సో ఇంకా దాంట్లోకి రైస్ పెట్టుకుంటే సరిపోతుంది. నిన్న ఒకటే పూట తిన్నామండి. నైట్ ఏమో టెంపుల్కి వెళ్ళి వచ్చాము, తినబుద్ధి కాలేదు, ఇంకా తినలేదు. సో అందుకనేసి అంటే సాంబార్ అంతా అలానే ఉండిపోయిందండి. ఇంకా నిన్న ఒక పూట అంటే నిన్న పొద్దున కూడా లైట్గా తిన్నాము, నిన్న మధ్యాహ్నం తిన్నామండి. సో అందుకనేసి ఇంక ఇక్కడైతే మా హస్బెండ్కి టీ పెట్టించాను. తనైతే వెళ్ళారండి టీ తాగేసి. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ చేసిన బౌళ్ళు ఉన్నాయి. సో ఈ నూడిల్స్ చేసేటప్పుడు కూడా స్టవ్ మీద అంతా చిల్లినట్టు అయిందండి. అందుకనేసి ఫస్ట్ అయితే స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత బౌల్ అన్నీ తోముకుంటానండి. ఈ స్టవ్ అయితే 2 రోజులకు ఒకసారి క్లీన్ చేసినా కానీ జిడ్డు జిడ్డు అయిపోతుంది. ఇంకా దానికి తోడు ఏంటంటే కిచెన్లో బల్లులు తిరుగుతున్నాయండి ఊరికనే. నేను మధ్యరాత్రి వాటర్ కలా వచ్చినప్పుడు చూసేసరికి ఫ్లోర్ మీదనే ఉంటున్నాయి. నాకైతే భయం వేస్తుంది వాటిని చూస్తేనే. ఈ సమ్మర్ వచ్చిందంటే చాలండి గిన్నెల దగ్గర వాటర్ దగ్గరే ఉంటాయి బల్లులు అయితే. కొంచెం పిల్లలు ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. ఇంకా ప్రతిదీ మనం అంటే వాడేటప్పుడు క్లీన్ చేసుకొని వాడాలి ఒకసారి అయితే. ఇంకా నేనైతే ఈ మధ్యలో మళ్ళీ కిచెన్ కూడా క్లీన్ చేద్దాం అనుకుంటున్నానండి. అంత మెస్సీ మెస్సీగా అయిపోయింది. క్లీన్ చేయక కూడా కొంచెం చాలా రోజులే అవుతుందండి. ఇంకా ఈ కిచెన్ అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే బెటర్ అండి. 1 మంత్కి ఒకసారైనా ఖచ్చితంగా క్లీన్ చేయాలి, లేదనుకో ఇంకా డస్ట్ అయితే ఫుల్గా వచ్చేస్తుంది. ఇంకా ఈ మధ్యలో కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే క్లీన్ చేయాలనుకుంటున్నానండి. క్లీన్ అంటే ఈ క్లీనింగ్ అంటేనే లోపల నుంచి భయం స్టార్ట్ అవుతుందండి నాకైతే. చాలా టైం పడుతుంది ఈ పిల్లలతోనే, అంటే అంత టైం దొరకదు కదా. సో అందుకనేసి ఇంకొక రోజు అయితే క్లీనింగ్ చేసుకుంటానండి.
నా ఎడిటింగ్ అయిపోయేలోపు ఇక్కడ మా పాప పడుకుందండి. నేనైతే బాబుని పడుకోబెట్టి ఎడిటింగ్కి వెళ్ళాను. సో అక్కడ బెడ్లో చూడండి మా బాబు పడుకున్నాడు. మా పాప ఏమో నేను టీవీ చూస్తా మమ్మీ నువ్వు వెళ్ళి వాయిస్ ఓవర్ ఇచ్చుకో అనేసి చెప్పిందండి. టీవీ నడుస్తూనే ఉంది. మా పాప ఏమో సోఫాలో మంచిగా బజ్జుకుందండి. ఇప్పుడైతే నేను ఇంకా టైం అయితే 12:10 అలా అవుతుందండి. రైస్ పెట్టాలి. పొద్దున న్యూడిల్స్ అంటే ఇంకా న్యూడిల్స్ చేశాను, అవే తిన్నారు. ఇంకా పిల్లలిద్దరికీ ఫ్రెష్ చేపించి వాషింగ్ మిషన్లో బట్టలు వేసి వాళ్ళని పడుకోబెట్టి అప్పుడు ఎడిటింగ్కి వెళ్ళాను. వాళ్ళంటే మెయిన్గా బాబుని పడుకోబెట్టి టైం 12 అవుతుందండి. సో ఇంక ఇప్పుడైతే రైస్ కడుగుతాను. వాళ్ళు లేచే వరకు బియ్యం పెట్టాలనుకో, వాళ్ళు లేచాక తింటారు. ఇంకా కర్రీ అయితే ఏం చేయట్లేదండి, నిన్న చేసిన కళ్యాణ రసమే ఉంది, ఇంకా అదే సరిపోతుంది. సో వాళ్ళు తింటా అంటే వాళ్ళకి ఆమ్లెట్ వేసి ఇస్తాను, లేదంటే లేదు. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.
ఇంకా చూసారు కదండి, ఇందాకైతే నేను పిల్లల్ని ఫ్రెష్ చేపించి అంటే స్టవ్ అదంతా క్లీన్ చేసుకొని ఇంకా పిల్లల్ని ఫ్రెష్ చేపించి వాళ్ళని పడుకోబెట్టి నా వీడియో ఎడిటింగ్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే బియ్యం పెట్టేసి బిల్డింగ్ పైకి వచ్చాను బట్టలు ఎండేద్దామనేసి. పొద్దున్నే మిషన్లో బట్టలు వేసానండి. సో ఇంకా అవి పడేసుకున్నాయి కానీ నేను ఎడిటింగ్ అయిపోయాక ఎండేద్దామనేసి అయితే ఎడిటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు బిల్డింగ్ పైకి వచ్చానండి బట్టలు ఎండేద్దామనేసి. ఎండ అయితే మామూలుగా కొట్టట్లేదండి, కొద్దిసేపు ఉంటేనే నాకైతే కళ్ళు తిరిగినట్టు అయ్యాయి, అంత ఎండ కొట్టిందండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఈ బట్టలన్నీ ఎండేసి కిందికైతే వెళ్ళాను. ఈ ఎండాకాలం స్టార్ట్ అయితే పిల్లలు కొంచెం మంచిగానే పడుకుంటారండి మార్నింగ్ టైంలో అయినా. ఎందుకంటే ఈ ఎండకు కొంచెం అలసిపోయినట్టు అవుతారు కదా, నిద్ర బాగానే పడుతుంది వాళ్ళకైతే. నాకు కూడా నిద్ర వచ్చేస్తుందండి సమ్మర్ టైంలో అయితే. ఆఫ్టర్నూన్ టైంలో అలా ఫ్యాన్ గాలికి కూర్చున్నామనుకో చల్లగా పడుకోవాలనిపిస్తుంది. కాకపోతే పడుకుంటే ఇంకెక్కడి పనులు అక్కడే ఉంటాయి, అందుకనేసి పడుకోనండి. ఇంకా పాపకి సమ్మర్ హాలిడేస్ అలా ఇస్తారు కదా, ఇంకా అప్పుడైతే మంచిగా రెస్ట్ దొరుకుతుందండి. కాకపోతే ఈ వీడియోస్ ఎడిటింగ్ ఉంటే అదైతే నైట్ టైంలో పెట్టుకోవాలి, పిల్లలతో ఇంకా డే టైంలో అస్సలు అవ్వదండి. సో నైట్ టైంలోనే పెట్టుకొని డే టైంలో అయితే ఇంకా పిల్లలతోనే టైం స్పెండ్ చేయాలనేసి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే నేను కిందికి వచ్చేసానండి. ఇంకా రైస్ కూడా అయింది, బాబుకైతే కొంచెం తినిపించేసానండి. తర్వాత అయితే 1:30కి ఆ టైంకి మా హస్బెండ్ వచ్చారండి. ఇంకా తనైతే అన్నం తింటా ఆమ్లెట్ వేయి అనేసి అంటే ఇంకా ఆమ్లెట్లు అయితే వేస్తున్నానండి, ఇంకా నా కోసం మా హస్బెండ్ కోసం అయితే. సో ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకున్నానండి. ఇంకా దాంట్లోకి అయితే కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొన్ని వాటర్ వేసానండి. వేసి అయితే వీటిని మంచిగా కలుపుకున్నానండి. ఎందుకంటే ఎగ్స్ వేసి కలిపితే అంతా కలవదండి. సో అందుకనేసి ఫస్ట్ అయితే కొంచెం వాటర్ వేసి కలిపి దాని తర్వాత ఎగ్స్ అయితే వేస్తున్నానండి. 3 ఎగ్స్ తీసుకుంటున్నాను, 2 ఆమ్లెట్లు వేద్దామనేసి అయితే ఇంకా రెండో మూడో అయితే వేస్తానండి. మేము తింటుంటే మళ్ళీ పిల్లలు అడుగుతారు కదా, సో అందుకనేసి ఇంకా నేను బాబుకు తినిపించేసాను. కానీ పాప అయితే ఇంకా నేను తినేటప్పుడే తింటుందండి. నేను కూడా ఈరోజు అయితే ఇంకా 2 o'clock అయినా లంచ్ చేయలేదు. ఇంకా మా బాబు ఏంటంటే తనకు తినిపించాను. సో తినిపించినప్పటి నుండి ఎందుకో ఏడుస్తూనే ఉన్నాడండి. ఇంకా మా హస్బెండ్ వచ్చే వరకు ఏడుస్తూనే ఉన్నాడు. మా హస్బెండ్ వచ్చాక బైక్ పైన బయటికి తీసుకెళ్తే అప్పుడు కొంచెం ఊరుకున్నాడండి. సో బాబుతోనే సరిపోయింది కాబట్టి ఇంకా నేను లంచ్ చేయలేదు. ఇంకా మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి అయితే ఒకేసారి తిన్నామండి. ఇక్కడైతే ఆమ్లెట్ వేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా ఆమ్లెట్కి అయితే కొంచెం ఆయిల్ తక్కువగానే వేస్తున్నానండి. మా హస్బెండ్ అయితే ఆమ్లెట్ అంటేనే ఆయిల్ ఫుడ్ అనేసి అంటారు. సో అందుకనేసి తన కోసం అయితే కొంచెం ఆయిల్ తక్కువ వేసానండి. ఇలాంటి ఆమ్లెట్లు కూడా పెద్దగా నచ్చవు, కానీ ఈ సాంబార్ అలా చేసినప్పుడు ఇంకా తింటారండి. బాయిల్డ్ ఎగ్గే ఎక్కువ ఇష్టపడతారు మా హస్బెండ్ అయితే. నాకేమో ఎక్కువ ఆమ్లెట్ అంటే ఇష్టం అండి. సో ఇంక ఇక్కడైతే ఆమ్లెట్ చూసారు కదా, ఆయిల్ తక్కువ వేసేసరికి కొంచెం ప్లఫీగా రాలేదండి. ఇంకా ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తే ప్లఫీగా వచ్చేది. సో మొత్తానికైతే ఆమ్లెట్ వేసానండి. ఇంకా వేసి మా హస్బెండ్కి అయితే అన్నం పెట్టించేసాను. సో తను తింటూ ఉంటే మళ్ళీ నెమ్మదిగా నా కోసం నేను ఆమ్లెట్ వేసుకున్నానండి. పిల్లల కోసం అయితే అప్పడాలు కూడా వేయించుతున్నానండి. ఈ అప్పడాల ప్యాకెట్ అయితే ఎప్పుడో తీసుకొచ్చామండి, ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టాను. సో ఎప్పుడు వేయించుదామన్నా కానీ దానికి టైమే కుదరట్లేదు. ఇంక ఇప్పుడు పిల్లలు కూడా అంటే ఊరికనే ఏదో ఒకటి తినేది అడుగుతున్నారు. అందుకనేసి ఇంకా అప్పడాలు వేయించి ఇచ్చామనుకో వాళ్ళే తింటారు అనేసి ఇవైతే వేయించుతున్నానండి. ఇంకా నిన్న చేసిన ఆలు ఫ్రై కూడా కొంచెం ఉంది. ఇంకా ఈరోజు అయితే లంచ్ ఫుల్గా అంటే మంచిగా అనిపించిందండి. <laughs> కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదు కానీ నిన్న చేసిన కొంచెం చారు ఉంది, ఇంకా కొంచెం ఆలు ఫ్రై ఉంది, అలాగే ఆమ్లెట్, అప్పడాలు, దాంతో అయితే కడుపు నిండా తినేసామండి. మా హస్బెండ్ నేను మాట్లాడుకుంటున్నాము, అసలు నాన్ వెజ్ కంటే ఇదే బెటరు, దీంతోనే కడుపు నిండా తినేస్తాము అంటే ఇంకా మా హస్బెండ్ కూడా అదే అంటున్నారు. అవును మరి నాన్ వెజ్ ఏముంది, ఒక్క పూట తినగానే బోర్ కొడుతుంది, ఇంకా ఇది అలా కాదు కదా మంచిగా ఉంటుంది అనేసి అంటున్నారండి. ఒక ఆమ్లెట్ ఉంటే చాలండి, పప్పు కానీ పప్పు చారులో కానీ చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. ఇంకా మేము తిని కూర్చున్నామండి. మా పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారో. మా బాబు అయితే మా పాపను ఆడకపోతే మాత్రం ఇంకా కొడుతున్నాడండి. ఇలా అంటే తను అంటే ట్రైన్ ఆట ఆడుకుంటారు కదండి చిన్నపిల్లలు. సో అలా వాళ్ళ అక్కని పట్టుకొని ఇంకా ఆడు ఆడు అని ఒకటే అల్లరండి. ఇంకా చూడండి తను రాకపోతే ఎలా చేస్తున్నాడో. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా నేను ఈవినింగ్ అయితే కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇల్లు కూడా ఊడ్చేసానండి. సో మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్ళిపోయారండి పని ఉందనేసి.
ఇల్లు ఊడ్చాను. లంచ్ చేయగానే ఇల్లంతా పిచ్చి పిచ్చిగా ఉంటే ఊడ్చేసానండి. సో కొన్ని బోళ్ళు ఉన్నాయి కానీ అవి ఇంకా నైటే తోమేస్తాను. ఇప్పుడు తోమినా కానీ మా పిల్లలు ఊరుకోరు. పిల్లలకైతే జ్యూస్ కావాలంట. సో మా హస్బెండ్ అయితే కర్బూజా తీసుకొచ్చారండి. సో కర్బూజా జ్యూస్ అయితే చేసిస్తాను. మా పాప అయితే ఈ పాండాతో అయితే నన్ను ఒక ఆట ఆడుకుంటాడండి. సో ఆ పాండాతో ఏంటంటే స్పీడ్గా వచ్చి ఇంకా కాళ్ళు తాకుతూ ఉంటాడు. కాళ్ళు అయితే ఫుల్గా నొప్పి వస్తుందండి. సో ఇంకా మనం వద్దు వద్దు అంటుంటే ఇంకా కొంచెం ఎక్కువగానే చేస్తాడు కానీ తక్కువ చేయడు. ఈ టీపాయ్ అయితే మధ్యలో పెట్టాను నేను, ఫుడ్ ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవడానికి బాగుంటుంది అనేసి ఇక్కడ పెట్టాను. కానీ వీళ్ళైతే దీన్ని ఇంకా వేరే రకంగా వాడేస్తున్నారండి. సో ఇంకా మా హస్బెండ్ ఏమో దాన్ని తీసే మధ్యలో పిల్లలకు దెబ్బ తాకించుకుంటారనేసి ఇంకా తను సో చూస్తా 2 డేస్ ఉంచి ఇంకా వాళ్ళు మంచిగా ఉంచుతూనేమో ఉంచుతలేదనుకో మళ్ళీ అక్కడ ఆ మూలకు పెట్టేస్తాను. హాయ్ చెప్పాయిరా. మా పాపకైతే నిన్న హాలిడే ఇచ్చారు, ఈరోజేమో అంటే నిన్ననేమో స్కూల్ పెట్టారు, ఈరోజేమో హాలిడే ఇచ్చారండి. సో ఇంకా ఈరోజు అయితే తనకి స్కూల్ లేదు. ఇంకా మీరేం చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే నేను నా ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేస్తాను. కన్నయ్య హాయ్. నిలబడి దీని మీద చెప్పు. మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు అట్లా డ్రెస్ ముట్టుకోకు. మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు. మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends. Bye friends. Bye.
Bye.
సరే ఇక జ్యూస్ చేస్తా, జ్యూస్ చేస్తా. కిస్ పెట్టు మరి మంచిగా. సరే ఇక బాయ్. జ్యూస్ చేస్తా.
మా పాపకు వీడియోస్లలో మాట్లాడడం అంటే ఇంట్రెస్ట్ అండి. సో అందుకనేసి అప్పుడప్పుడు అలా మాట్లాడిస్తూ ఉంటాను. ఇంకా అలా మాట్లాడిస్తూ ఉంటే కూడా మాటలు స్పష్టంగా వస్తాయి కదా! సో అందుకనేసి ఇంకా అదైతే రియల్ వాయిసే పెట్టానండి, గుర్తుగా ఉంటుందనేసి. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను జ్యూస్ చేద్దామనేసి. ఈ కర్బూజా అయితే మధ్యాహ్నం టైంలోనే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అది పాడేలా అనిపించింది. సో అందుకనేసి ముందే కట్ చేసి ముక్కలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంక ఇక్కడ వాటర్ కూడా కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ వాటర్ అయితే దీంట్లోకి వేసుకున్నాను. ఇంకా కొంచెం షుగర్ అయితే వేస్తున్నానండి. ఇవన్నీ వేసి ఇంకా మిక్సీ జార్ ఇక్కడ పెట్టుకున్నానో లేదో ఇంకా మా బాబు అయితే భయపడి ఏడ్చుకుంటూ హాల్లోకి అయితే వెళ్ళాడండి. ఈ మిక్సీ సౌండ్ అంటేనే మా బాబుకైతే ఫుల్గా భయం అండి. ఇంకా నేను బాగా ఏడుస్తుంటే మళ్ళీ వెళ్ళి ఎత్తుకొని వచ్చాను. బాబుని ఎత్తుకొని ఇంక ఇక్కడైతే ఈ జ్యూస్ చేస్తున్నానండి. మీలో ఎంతమందికి కర్బూజా జ్యూస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇష్టం అండి. ఒకప్పుడు ఇంకా బాగా తాగేదాన్ని, కానీ ఇప్పుడు అంటే పెద్దగా అది చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండట్లేదు. ఇంకా మా పిల్లలు జ్యూస్ జ్యూస్ అని అడుగుతున్నారండి. సో అందుకనేసి ఇంకా చేస్తున్నాను. ఇంకా చేశాను కానీ మా బాబు అయితే ఎక్కువ తాగలేదండి. మా పాప తాగింది. ఇంకా తనకు అసలే ఫుల్గా జలుబు ఉందంటే సో ఈ జ్యూస్ కూడా బాగానే తాగిందండి. ఇంకా మొత్తం ఒక గ్లాస్ నిండా తాగి అప్పుడైతే కడుపు నొప్పి లేస్తుంది అనేసి అంటుంది. అంత పెద్ద గ్లాస్ నిండా తాగితే మనకే స్టమక్ ఫుల్లింగ్ అంటే ఫుల్గా అయిపోతుంది కదండి. మా పాపకు కూడా అలానే అయింది ఈరోజు అయితే. సో షుగర్ అయితే నేను కొంచెం తక్కువగానే వేసానండి. చప్పగానే ఉంది జ్యూస్ అయితే, బాగా స్వీట్గా అయితే ఏం లేదండి.
ఎట్లుంది? ఎట్లుంది?
సూపర్. సూపర్.
సూపరా? నచ్చిందా?
అమ్మి నీ తేరే నీకు అన్నదా?
నాకుంది. వస్తుందా నీకు స్ట్రాలో నుంచి?
అత్తాంది.
వస్తుందా? నచ్చిందా నీకు?
తమ్ముడు ఎత్తాను, భూషావని ఎత్తాను.
జ్యూస్ కావాలని ఎడుతుందా? నీకు నచ్చిందా? బాగుందా? చెప్పు నాన్న.
బాండి.
బాగుందా? I love you mummy అనవా మరి?
Hi mummy.
Thank you. Bye.
Bye.
ఇంకా చూసారు కదండి మా పాప అయితే జ్యూస్ ఎలా తాగేస్తుందో. సో తాగాకైతే ఇంకా స్టమక్ పెయిన్ లేస్తుందంటే బయటికి తీసుకెళ్ళి కాసేపు ఆడిపించానండి. మా బాబు కొంచెం తాగాడు, ఇంకా మిగిలింది అయితే నేను తాగేశానండి. ఇంకా బయట పిల్లలు కాసేపు ఆడుకున్నాక మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చి వాళ్ళకి స్నానాలు చేపించానండి. కొంచెం అన్నం ఉంటే తినిపించేసి ఇంకా వాళ్ళని పడుకోబెట్టాను. వాళ్ళు పడుకున్నాక నేను కిచెన్లోకి వచ్చేసి ఈ బౌల్ అన్నీ తోముతున్నానండి. ఇంకా మా హస్బెండ్ అయితే బయటే జొన్న రొట్టె తిన్నాడంట. ఇంకా తనకి ఏం వద్దన్నాడు అన్నం అయితే. ఇంకా నేను కొంచెం తినేసి ఇంకా కిచెన్ మొత్తం సర్ది ఈ బోళ్ళన్నీ అయితే తోముతున్నానండి. ఇంకా ఇది నైట్, ఈవినింగ్ అయితే బోళ్ళు ఏం తోమలేదు. సో ఇంకా మా హస్బెండ్ టీ కూడా తాగలేదండి ఈవినింగ్ అయితే. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయారు, వచ్చేసరికి నైట్ అయిపోయింది. సో టీ కూడా ఏమొద్దనేసరికి ఇంకా పాలు కాగబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా అంతే, ఈరోజు పనులు అయితే కొంచెం సింపుల్గానే అయిపోయాయండి. మెయిన్గా వంట పని అయితే ఏం పెట్టుకోలేదు. ఇంకా రేపు ఏదైనా కర్రీ అలా ప్రిపేర్ చేయాలి. సో ఈ బోళ్ళేమో చాలా ఉన్నాయి. ఇంకా ఈ బోల్ తోమేటప్పుడే మా ఫ్రెండ్ కూడా కాల్ చేసింది. ఇంకా ఫోన్ పక్కన పెట్టుకొని ఫోన్ మాట్లాడుకుంటూ బోళ్ళు అయితే తోమేస్తున్నానండి. మనం ఏదన్నా అంటే ఎవరితోనైనా మాట్లాడుకుంటూ కానీ, లేదనుకో ఏదైనా మ్యూజిక్ వినుకుంటూ కానీ పని చేసామనుకో, మనకు ఆ పని చేసిన ఫీలింగే రాదు కదా. ఫాస్ట్ ఫాస్ట్గా పని కూడా కంప్లీట్ అయిపోతుంది కదా. ఇంకా నాకు కూడా అలానే అయిందండి ఈరోజు. కాకపోతే మధ్య మధ్యలో ఫోన్ కట్ అవుతూ ఉంది. మా దగ్గర ఏదో సిగ్నల్ ప్రాబ్లం ఉన్నట్టుంది. సో మళ్ళీ ఒకసారి తనకి ఫోన్ చేసి మళ్ళీ మాట్లాడుకుంటూ అయితే మిగతా బోళ్ళన్నీ తోమేశానండి. ఇంకా ఆ రోజులో ఏం జరిగాయి ఏంటి అనేసి అన్నీ అడుగుతూ ఉంటుంది మా ఫ్రెండ్ అయితే. మెయిన్గా పిల్లల గురించి, పిల్లలు ఏం చేశారు, వాళ్ళ అల్లరి అదంతా అడుగుతూ ఉంటుంది. సో తనతో అయితే ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటానండి నేనైతే. ఇంకా నాకు కొంచెం ఏదైనా స్ట్రెస్ ఉన్నా అలా ఉన్నా కానీ ఇంకా తనతో మాట్లాడితే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. సేమ్ తనకు కూడా అంతే అండి. ఇంకా ఏదైనా బాధ వచ్చినా సంతోషం వచ్చినా నాతోనే షేర్ చేసుకుంటుంది. ఫస్ట్ అయితే ఇంకా అలాంటి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండాలనే ఫీలింగ్ వస్తుందండి నాకైతే. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కరు ఉన్నారండి అలాగా. అంటే 10thలో ఒకరు, ఇంటర్లో ఒకరు, డిగ్రీలో ఒకరు. సో వాళ్ళతో అయితే నేను ప్రతిదీ షేర్ చేసుకుంటాను. వాళ్ళు కూడా నాతో అంతే అండి, ప్రతిదీ షేర్ చేసుకుంటారు. సో ఇంకా నేనైతే ఈ బోళ్ళన్నీ తోమేసి కడిగి ఎక్కడక్కడ పెట్టి కొంచెం వీడియో ఎడిటింగ్ పని ఉంటే అదైతే చేసుకున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.